అవునవును. తేరా.
హలో, హలో. ఈరోజు మన వంగాల బాలనరసయ్య గౌడ్ గారి 14వ వర్ధంతి సందర్భంగా మన వాసుదేవ్ గౌడ్ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మా నెమలి కాలువ అంటేనే బాలనరసయ్య గౌడ్, బాలనరసయ్య గౌడ్ అంటేనే నెమలి కాలువ. ఆ రోజులలోనే మా అందరికీ ఏదో ఒక చిన్న ఉపాధి చూపించి ఈ స్థాయిలో ఉన్నామంటే మా గ్రామ ప్రజలైనా, నేనైనా, ఎవరైనా ఇలా లేని లోటు చాలా ఉంది. ఆయన మనస్ఫూర్తిగా భగవంతుడు తీసుకుపోయినందుకు చాలా బాధాకరం. మల్లేశన్న మాట.
క్రీస్తు శేషులు మన వంగాల బాలనరసయ్య గౌడ్.
గట్టిగా మాట.
క్రీస్తు శేషులు మా వంగాల బాలనరసయ్య గారు 14వ వర్ధంతి మా నెమలికాలువ ప్రజల నుండి మరియు వలిగొండ మండల ప్రజల నుండి ఈ రోజు వరకు 14 సంవత్సరాలు దూరం అయిపోయి మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఆయన లోటు మాకు న్యాయం కూడా స్వచ్ఛంగా ఈ రోజు మాకు బాగా తెలిసిపోతుంది. ఆయన మాకు ఏ విధంగా సేవ చేసిండంటే ప్రతి ఒక్కరికి ఖాళీగా ఉండకుండా ప్రతి ఏదో ఒక విధంగా పని చూపించి, ఏదో ఒక దారి చూపించి, ఇవాళ మేము కూడా ఈ స్థాయిలో ఉన్నామంటే వంగాల బాలనరసయ్య గౌడ్ పుణ్యమే, ఆయన ఆశీస్సులే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మాకు బాగా కూడా అందరు సపోర్ట్గా ఉండి ఒక ఊరిని కూడా ఈ రోజు వరకు కూడా ఒక కుటుంబ సభ్యులు లెక్క ఏ ఆపద వచ్చినా కానీ మాకు ఫోన్ చేయరు, మేము ఉంటాం మాకు అనేది ఈ రోజు వరకు కూడా మాకు హామీ ఇచ్చారు. ఇదే విధంగా ఇంకా కూడా ఎప్పుడు ఎల్లకాలం కూడా ఇదే విధంగా నడుచుకోవాలని మేము మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజల తరపున, నెమలికాలువ గ్రామ తరపున మరి వలిగొండ మండల వాసులు కూడా బాలనరసయ్య గౌడ్ అంటే ఏందో కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుసు. మన జిల్లా లెవెల్ కానీ రాష్ట్ర లెవెల్ కానీ వంగాల బాలనరసయ్య గౌడ్ అంటే మేము కూడా ఎక్కడ పోయినా ఏ ఆఫీసులలో పోయినా కానీ మేము పలానా బాలనరసయ్య గౌడ్ ఊరు అంటే ఆ బాలనరసయ్య గౌడ్ ఊరు అని మాకు ఒక కుర్చీచ్చి కూర్చోబెట్టి మాకు పనులు చేయించిన రోజులు కూడా చాలా ఉన్నాయి మాకు. ఇలాంటి వ్యక్తి మాకు దూరం అవ్వడం చాలా బాధాకరమైన విషయం. కానీ వాళ్ళ ఆత్మశాంతి మనస్ఫూర్తి శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంతా ఈ ఊర్ల నుండి బయటికి వెళ్ళినాము అంటే ఆయన బాలనరసయ్య గారితోనే వెళ్ళి అంత మొత్తం దాదాపు అంటే దాదాపు అందరం బాగుపడ్డాం. మరి ఏది మేము కూడా తమ్ముళ్ళతో సహా. మరి ఇది మరి అది ఇప్పుడు ఆయన మేము రోజు ఆయనని మా అమ్మని రోజు రోజు అంటే జ్ఞాపకం చేసుకునే రోజు ఎక్కడ కనపడదు మా ఇంట్లో అయితే. అంటే అందరు కూడా ఏడాదికి ఒకసారి కూడా ఇట్లనే అనుకుంటున్నాం మేము. మరి ఇక మీరందరూ కూడా అట్లనే ఏది వేరే వాళ్ళకి ఏదో సాయం చేయడము, మాట సాయం, ఏదో డబ్బుల సాయం లేకున్నా కూడా మాట సాయం చేసేటట్టు అందరూ కూడా ఎదగాలి. ఎదిగిండ్రు కూడా చాలామంది ఊర్లే, అట్లే ఉండాలి అంతే అందరూ అని ఆశయాలు కంటిన్యూ చేయండి అందరూ. Thank you.